హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించబోయే వీడియో చాలా ఇంపార్టెంట్, మీరు చూడండి. ఎందుకంటే Rapido ఇట్లా Ola Bike RIDers కానీ, డెలివరీ బాయ్స్ ఫ్లిప్కార్ట్ అమెజాన్లో చేస్తారు, అలాగే జెప్టో ఇట్లా వగైరా వగైరా డెలివరీ చేస్తూ జీవనం సాగిస్తున్నారు. మీరైనా కావచ్చు, లేదా మీ ఫ్రెండ్, మీ బ్రదర్, మీ రిలేటివ్ ఎవరైనా కావచ్చు, వాళ్ళకి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఈ వీడియో మొత్తం చూడండి, ఆ తర్వాత వాళ్ళకి share చేయండి. మీరు గనక Rapido కానీ ఓలా కానీ చేసే వాళ్ళైతే మీ గ్రూప్లలో share చేసుకోండి. ఎందుకంటే ఒక కొత్త రకమైన నయా online సైబర్ మోసం అనేది వస్తుంది. దానికి నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఆ ప్రూఫ్స్తో పాటు మీకు చూపించబోతున్నాను. జనరల్గా ఏంటంటే, సపోజ్ ఒక Rapido పర్సన్ తీసుకోండి. ఆ అబ్బాయి Rapido చేసుకుంటున్నాడు. Rapido చేసుకున్నప్పుడు ఒక జనరల్గా మనకు ఆర్డర్ వస్తుంది కదా, ఆర్డర్ వచ్చినప్పుడు తను వెళ్ళాడు. ఒక గేటెడ్ కమ్యూనిటీ నుంచి వెళ్ళి వాళ్ళు బుక్ చేసుకుంటారు. బుక్ చేసుకున్న తర్వాతకి ఒక పర్సన్ లోపల నుంచి బయటికి రావడం కోసం గేటెడ్ కమ్యూనిటీలో మనం లోపలికి ఎంట్రీ ఉండదు కాబట్టి బయట వెయిట్ చేస్తాం. అలాంటప్పుడు వాళ్ళు కాల్ చేసేసి, సార్ మీరు వచ్చారు, బయట ఉన్నారు కదా, నా పర్సన్ ఒక పర్సన్ వస్తున్నాడు, సమ్ ఎక్స్టెంట్ దూరం వరకు నేను బుక్ చేశాను, అబ్బాయికి చదువు రాదు, సో నేను మీ ఆర్డర్ ఇంత ఉంది, మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తాను, సో మీ నెంబర్ చెప్పండి అని సమ్ అమౌంట్ మనకు ఆల్రెడీ వేసినట్టు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వస్తే నమ్మకండి, ఓపెన్ చేసుకోండి. మీ అకౌంట్ కానీ ఏదైతే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేస్తారో ఆ money యాడ్ అయిందో లేదో చూసుకున్న తర్వాతే రెస్పాండ్ అవ్వండి. ఎందుకంటే రీసెంట్గా నా ఫ్రెండ్కు మెసేజ్ వచ్చింది. తను Rapido లో, ఓలాలో, జెప్టోలో మనం హడావిడిలో ఉంటాం. సో హడావిడిలో ఉన్నప్పుడు మెసేజ్ వస్తే సరే వచ్చేసింది కానీ అనేసుకుంటాం. ఆ తర్వాతకి ఆ పర్సన్ ఏం చేశాడంటే, సార్ ఇలా ఆ అబ్బాయికి నేను money ఇవ్వబోతున్నాను, మీకు ఆ ఎక్స్ట్రా money కొట్టాను కదా, కొంచెం నాకు రిటర్న్ కొట్టండి అని ఇలా 500 కానీ 300 కానీ 100 కానీ మీ అకౌంట్లో ఎంత ఉందో వాళ్ళకి తెలిసిపోతుంది. ఆ తెలిసిపోయిన దాని ప్రకారం మిమ్మల్ని రిటర్న్ కొట్టండి అని అడుగుతూ ఉంటారు. మీరు చూసుకోకుండానే బ్యాలెన్స్ వచ్చిందా లేదా, సరేలే మన వల్ల వాడు ఎందుకు ఇబ్బంది పడతాడో అనే ఉద్దేశంలో మనం రిటర్న్ కొడతా ఉంటే అది యాక్చువల్గా మనమని వాడికి కొడుతున్నాం అన్నమాట. మనకు కొన్ని నెంబర్స్ నుంచి ఇలా కాల్స్ వస్తాయి. కాల్స్ వచ్చిన తర్వాతకి వాళ్ళు ఒక 2 టైమ్స్ మాట్లాడతారు, వెయిట్ చేస్తారు. తర్వాతకి ఆ అబ్బాయికి చదువు రాదు, ఏం రాదు, ఏం లేదు సార్ అక్కడ దాకా దింపాలి, ఆ తర్వాతకి కొంచెం money ఎక్స్ట్రా ఇస్తాం, అబ్బాయి కూడా ఇవ్వాలి అన్నట్టు మాట్లాడుతున్నారు. సో మనం ఎట్లాగూ కనికరం చూపించామనుకోండి, మన అకౌంట్లో money మాత్రం డెఫినెట్గా పోతుంది. చెక్ చేసుకోండి, money పడ్డాయి. రీసెంట్గా చాలామంది జరుగుతున్నాయి చూడండి. కాల్స్ కానీ వాళ్ళు చేసిన జీపే కానీ గూగుల్ పే కానీ ఒక ఫేక్ నెంబర్ నుంచే మనకు వస్తుంది, బ్యాంక్లో అయితే యాడ్ అవ్వవు. ఇలాగా మీకు ఎవరైనా ఇట్లా సర్టెన్ అమౌంట్ పెడుతున్నాము అని మీకు వస్తే కనుక రెస్పాండ్ అవ్వకండి, చూసుకోండి, క్యాన్సిల్ చేసుకోండి. ఏంటంటే Rapido కానీ ఓలా కానీ జెప్టో కానీ ఇలా ఆర్డర్స్ బుక్ అయితే మన కస్టమర్స్ అనుకున్న భరోసాతోటి మనం వాళ్ళు పంపిన యూపీఐ విత్ డెబిటెడ్ క్రెడిటెడ్ అనే మెసేజ్ వస్తుంది కదా, అది మనం రీసెంట్గా చెక్ చేసుకోము, అంత కొంచెం రష్లో కూడా ఉంటాం కాబట్టి చెక్ చేసుకోవడానికి స్కోప్ ఉండదన్నమాట. సో ఇవి చూసుకొని మీ అకౌంట్లో యాడ్ అయితే వాళ్ళు రియల్ అని నమ్మండి, లేదు అంటే ఆ పర్సన్ ఎవరైతే ఉంటాడో గేటెడ్ కమ్యూనిటీ నుంచి బయటకు వచ్చేసి ఆ money ఈ అబ్బాయి చదువుకోలేదు, ఈ అబ్బాయిని పంపండి అని నమ్మిన తర్వాత మాత్రమే ఇలాంటివి తీసుకోండి. So becarful friend. చూశారు కదా, ఇలాంటి స్కామ్స్ జరుగుతూనే ఉన్నాయి Hyderabad లో. మీరు చూస్తున్నారు కదా, ఇది మీ సర్కిల్లో share చేయండి, చాలా ఇంపార్టెంట్ అనమాట. Okay, bye.